Nellore జిల్లా కోవూరు పంచాయతీ పరిధిలో ఐసిడిఎస్ కార్యాలయం నందు కోవూరు నియోజకవర్గ స్థాయి అక్షరాస్యత కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి, జిల్లా కలెక్టర్ ఓ ఆనంద్ పాల్గొన్నారు. కమ్యూనిటీ మొబలైజర్ సమావేశం నిర్వహించారు. 175 నియోజకవర్గాలలో మొట్టమొదటిగా కోవూరు నియోజకవర్గంలో అక్షరాస్యత కార్యక్రమం నిర్వహించారు. కోవూరు నియోజకవర్గ వ్యాప్తంగా 28,000 మంది నిరక్షరాస్యులు ఉన్నారన్నారు. కోవూరు నియోజకవర్గాన్ని ఎంపిక చేసినందుకు ఎమ్మెల్యే కలెక్టర్కు కృతజ్ఞతలు తెలిపారు.
మీకు ఎన్ని ఎకరాలు ఉంది? అంటే ఇప్పుడు ఇది మిగిలినది తిప్పాలంటే రెంట్కి ఇచ్చేస్తారు. అంటే డిమాండ్ ఉందా?
ఖచ్చితంగా గుర్తింపులు అయితే చేస్తాము. ఎందుకంటే ఆనరబుల్ ఎమ్మెల్యే గారు ఉన్నారు, విజిట్స్ చేస్తారు గ్రామానికి. ఖచ్చితంగా ఆనరబుల్ ఎమ్మెల్యే గారి చేతిలో I request madam, మీరు ఒక చిన్న ఒక ఫ్లవర్ కానీ లేదంటే ఒక షాల్ కానీ ఇచ్చినట్లయితే వాళ్ళకి అదే అంటే లోకల్గా మంచి గుర్తింపులు అవుతారు. ఎందుకంటే వాళ్ళ లోకల్ కమ్యూనిటీలో వాళ్ళు పెట్టిన ఎఫర్ట్ వలన వాళ్ళ ఏరియాలో బాగా డెవలప్ అవుతుంది అంటే అదే మంచి గుర్తింపు. ఎందుకంటే అది వేరే ఎక్కడో చేసి ఇచ్చినది కానీ కాకుండా ఆ ఊర్లోనే జరిగినప్పుడు రకరకాల కార్యక్రమం జరుగుతాయి. అదేవిధంగా డిస్ట్రిక్ట్ హెచ్ఓడిస్ కూడా నా రిక్వెస్ట్ ఏంటంటే మన డిపార్ట్మెంట్ ద్వారా మల్టిపుల్ యాక్టివిటీస్ చేస్తాం. ఈ యాక్టివిటీస్ అన్నింటిలో కూడా ఈ యొక్క ప్రోగ్రాంలో కమ్యూనిటీ మొబిలైజర్స్గా ఉన్న వాళ్ళని, అదేవిధంగా వాలంటీర్ టీచర్స్గా ఉన్న వాళ్ళని, మంచి చేసిన వాళ్ళని ఖచ్చితంగా నెక్స్ట్ ఒక 3 నెలల్లో ప్రతి ఒక్క యాక్టివిటీలో పిలిచి వాళ్ళని ఫెసిలిటేట్ చేయాలని కోరుతున్నాము. అదేవిధంగా ఆగస్టు 15వ తేదీ మనకు, అదేవిధంగా జనవరి 26వ తేదీ జిల్లా స్థాయిలో మనకు Republic Day and Independence Day కార్యక్రమాలు జరుగుతాయి. ఈ కార్యక్రమాల్లో ఖచ్చితంగా కమ్యూనిటీ మొబిలైజర్స్గా ఉన్న వాళ్ళని కనీసం 10 మందికి జిల్లా స్థాయిలో గుర్తింపులు చేస్తామని మీ అందరికీ తెలియజేస్తున్నాము. అదేవిధంగా మండల స్థాయిలో కూడా ఎంపీడీఓ ఆధ్వర్యంలో కూడా మండల స్థాయిలో బాగా చేసిన వాళ్ళని మండల స్థాయి ఆనరబుల్ ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో ఖచ్చితంగా గుర్తింపులు చేయడానికి ప్రయత్నం చేస్తాము. సో ఈ యొక్క యాక్టివిటీని మనం ఎటువంటి ఫినాన్షియల్ ఇన్సెంటివ్తో అనుకుంటే ఎప్పుడు మనం చేయలేము. సో మీ మైండ్లో ఉన్న, మీ హార్ట్లో ఉన్న మంచితనంతో ఇది ముందుకెళ్ళాలి. ఎందుకంటే ఇది డబ్బులు ఖర్చు పెట్టి 21,000 22,000 మందిని మనము మార్చుకోవడం అంటే అది ఎప్పుడు జరగదు. ఇది మనకు కావాల్సింది ఏంటంటే సుమారుగా జిల్లాలో ఇప్పుడు 85 నుంచి 88% మంది జనాలు లిటరేట్గా ఉన్నారు. మిగిలిన ఒక 10-15% మందిని లిటరేట్ చేయాల్సిన బాధ్యత మనం ప్రతి ఒక్కరికి ఉంది. సో దయచేసి మీరందరూ ఈ యాక్టివిటీలో మంచిగా ఇన్వాల్వ్ చేస్తారని కోరుతున్నాను. ఇంకొకటి, ఈ యాక్టివిటీ చేయడానికి ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఏంటంటే ఫస్ట్ మొట్టమొదటిగా మనకి వచ్చిన నెక్స్ట్ ఒక 1-2 వీక్స్లో ప్రతి ఒక్క మండలాలో ఒక 5-6 స్కూల్స్లో మనం టీచర్స్ ట్రైనింగ్ చేయబోతున్నాం. వాలంటీర్స్ టీచర్స్ అంటే, వాలంటీర్స్ టీచర్స్ అంటే అది కాలేజ్ స్టూడెంట్స్ ఉండొచ్చు, మన గవర్నమెంట్ సిబ్బందులు ఉండొచ్చు, ఎగ్జిస్టింగ్ టీచర్స్ ఉండొచ్చు, లేదంటే ఎన్జిఓలో వర్క్ చేసిన వాళ్ళు ఉండొచ్చు, లేదంటే లోకల్ లీడర్స్ ఉండొచ్చు. ఎవరైనా వాలంటీర్ టీచర్గా రావచ్చు. అంటే ఫలానా వ్యక్తి ఉండాలని ఏమీ లేవు. ఆయనకి చదవడం రాయడం వస్తుందంటే ఆయన బేసిక్ ఒక డిగ్రీ ఏదైనా కంప్లీట్ చేసినట్లయితే ఖచ్చితంగా వాళ్ళని వాలంటీర్ టీచర్ కింద ఇన్వాల్వ్ చేసుకుంటాం. ఆల్రెడీ ఎంపీడీఓస్ ఆధ్వర్యంలో 2500 మందిని ఐడెంటిఫై చేయడం అయితే ఈ రోజు సుమారుగా 150 నుంచి 200 మందిని మనం ఈ రోజు గుర్తించడం జరిగింది. సో దీనివల్ల మీకు పొందిన బెనిఫిట్ ఫినాన్షియల్గా ఒక రూపం ఉంటుంది. ఎందుకంటే ఫినాన్షియల్గా దీనికి ఆనరరియము అలాంటివి మనం ఎటువంటి ఇవ్వలేము. కానీ మీకు సమాజంలో ఉన్న మీ ఆ విలువ వల్లనే మీరు ఈరోజు ఈ యొక్క కార్యక్రమంలో కూర్చోవడానికి మీకు అవకాశం వచ్చింది. సో ఆ ఒక మీకు మీ సమాజంలో ఉన్న ఒక విలువ, ఆ ఒక అడ్మిరేషన్ని మీరు ఏ విధంగా ఈ యొక్క ప్రోగ్రామ్ని వాడుకోవడానికి వీలవుతుందో అది దయచేసి మీరు అర్థం చేసుకోవాలని నేను కోరుతున్నాను. అంటే నేను మిమ్మల్ని మీ దగ్గర నుంచి నేను డబ్బులు అడగట్లేదు, మిమ్మల్ని మీ దగ్గర నుంచి వేరే ఏం అడగట్లేదు. నేను అడిగినది ప్రతిరోజు కనీసం ఒక హాఫ్ అన్ అవర్, 1 అవర్, ఒక గంట కానీ గంటన్నర కానీ మీరు దయచేసి ఈ యొక్క ప్రోగ్రామ్ లోకల్గా సక్రమంగా జరుగుతున్నాయా, ఏ విధంగా నేను హెల్ప్ చేసుకుంటే దీన్ని ఇంప్రూవ్ చేయగలుగుతాము అని దయచేసి ప్రతిరోజు కొంత టైం కేటాయించాలని కోరుతున్నాను. అంటే
వచ్చి ఈ అవకాశం ఇచ్చిన కలెక్టర్ గారికి ముందుగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. కలెక్టర్ గారు ఎప్పుడైతే ఇది చెప్పారో ఎంపీ గారు దానికి అనుగుణంగా ముందుకొచ్చి ఈ ప్రోగ్రాం వెంటనే స్టార్ట్ చేయండి, దీనికి ఎటువంటి సపోర్ట్ కావాలన్నా మా విపిఆర్ ఫౌండేషన్ తరఫున ఎమ్మెల్యే గారు నేను ఇద్దరము సపోర్ట్ చేస్తామని కూడా సార్కి చెప్పడం జరిగింది. ఎందుకంటే నేను విలేజెస్లోకి వెళ్ళినప్పుడు ఎంతోమంది ఇప్పుడు వాళ్ళకి ఇల్లు కోసమో పెన్షన్ కోసమో లేదు ఇంకొక మన ప్రభుత్వ పథకాలు ఏమిస్తున్నాయో వాళ్ళకి తెలియని వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. వాళ్ళు అది మేము ప్రతి ఒక్కరికి పెన్షన్ ఇవ్వడానికి వెళ్ళినప్పుడు ఇప్పుడు మీరు మన వీళ్ళు వస్తారు కదా పెన్షన్ ఇవ్వడానికి సచివాలయం సిబ్బంది వచ్చినప్పుడు వాళ్ళకి ఎంపీడీ వాళ్ళు కానీ ఎంఆర్ఓస్ కానీ అక్కడికక్కడే పిలిచి, సార్ మీరు పాపం వీళ్ళకి తెలియదు, ఎవరో ఒకరిని తీసుకోపోయి వీళ్ళకి ఎన్రోల్ చేయించండి అంటే వాళ్ళకి ఆ పథకాలు ఎప్పుడు వస్తున్నాయి ఎప్పుడు వెళ్తున్నాయో కూడా తెలియకుండా అవగాహన లేకుండా ఉంది. సో ఇలాంటి వాళ్ళకి ముఖ్యంగా ఈ ఈ విద్య చాలా అవసరం అని చెప్పి నేను అనుకుంటున్నాను. ఆల్రెడీ నేను కోవూరు కాన్స్టిట్యున్సీలో ప్రతి గ్రామం 82 పంచాయతీలు ఉంటే ప్రతి వార్డులోనూ ప్రతి గ్రామంలోనూ ప్రతి నాయకుడికి ఈ గ్రామం నీది, ఈ గ్రామం నువ్వే బాగుపరచుకోవాలి, ఈ వార్డ్ నీది, ఈ నాయకులు ఎంతమంది ఉన్నారో, నలుగురు ఉన్నారా, ఐదుగురు ఉన్నారా, మీ బాగులు మీరు చూసుకోవాలి అని చెప్పి మేము ఆల్రెడీ మోటివేట్ చేయడం జరిగింది. చిన్న చిన్న పనులు అయితేనేమి ఏదైనా కూడా ఆ ఊరు వాళ్ళు ఆ ఊరే చేసుకోవాలి, వేరే వాళ్ళ మీద పెత్తనం చేసే వాళ్ళంటూ ఎవరు లేరు కోవూరు కాన్స్టిట్యున్సీలో. కాకపోతే ఇదే వాళ్ళకి ఇది కూడా చెప్తుంటాను, మీరు నాయకులు అంటే మీ ఊర్లో ఉండే ప్రతి ఒక్కరికి, మన కోవూరు కాన్స్టిట్యున్సీలో ఆల్మోస్ట్ 138 హామ్లెట్స్ ఉన్నాయి. ఎస్సీ ఎస్టీలు అయితేనేమి బీసీలు అయితేనేమి ఇంతమంది ఉన్నారు. అందులో ఎంతో మంది చదువురాని వాళ్ళు కూడా ఉన్నారు. సో నేను ఈ నాయకులకి ఎప్పుడు చెప్తుంటాను, మీ కాలనీస్ లో ఏం కావాలో మీరు చూసి మీరే చేయాలి, అప్పుడే నువ్వు నాయకుడు అవుతావు అని. కాబట్టి అలాంటి నాయకులందరూ కూడా ఈ అవకాశాన్ని ఎవరైతే చదువుకోలేకపోతున్నారో, ఎవరైతే వాళ్ళకి చదువు రాదో, 15 సంవత్సరాల తర్వాత ఉన్న వాళ్ళకి మనము 25,000 మందిని గుర్తించి 2,500 మంది టీచర్స్ ద్వారా, మొబిలైజర్స్ ద్వారా, వాలంటరీగా ప్రజాప్రతినిధులంగా మనం అందరం గవర్నమెంట్ మనకిచ్చిన ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని మీరందరూ కూడా మొబిలైజర్స్ తో అయితేనేమి, టీచర్స్ తో అయితేనేమి, అధికారులతో అయితేనేమి కలిసి పనిచేసి వాళ్ళని ఇళ్లలో నుంచి తీసుకొని వచ్చి అక్కడ కూర్చోబెట్టి మీకు దీనివల్ల ఇది మీరు కానీ చదువుకుంటే ఇందాక సార్ చెప్పినట్టు కనీసం ఒక బస్సు పేరు కానీ, వాళ్ళ పథకాలు ఏమొస్తున్నాయో వాళ్ళు అప్లై చేసుకోవడానికి కానీ ఇవన్నీ మీకు అందుబాటులో ఉంటాయి. మీరు చదువుకుంటే మీ ఇంట్లో ఉన్న వాళ్ళు, మీ పిల్లలకి అది ఎంతో ఉపయోగపడుతుంది. ముఖ్య పురుషులు పాల్గొనడం కాదు, వాళ్ళు కూడా పాల్గొనాలి, కానీ ముఖ్యంగా మీరందరూ ఆ పనులు ఈ పనులు ఉన్నాయని, సాయంత్రం పూట పనులు ఉంటాయని అలా కాకుండా ప్రతి ఒక్కరు కూడా వచ్చి దీంట్లో జాయిన్ అయ్యి 3 నెలల తర్వాత 175 కాన్స్టిట్యున్సీలు ఉన్న మన ఆంధ్రప్రదేశ్ లో మొట్టమొదటగా మన కాన్స్టిట్యున్సీ దీనికి ఎన్నుకోబడడం అనేది మన కోవూరు ప్రజలు చేసుకున్న అదృష్టం అని నేను అనుకుంటున్నాను. కాబట్టి ఎప్పుడూ మన ముఖ్యమంత్రి చెప్తుంటారు, మనము సంపద సృష్టిస్తాం, దాని తర్వాత మిగతా అన్ని చేస్తామని. ఇలాంటి సంపద సృష్టించడానికి ఈ చదువు అనేది చాలా ముఖ్యం. ఎవరో చెప్తే ఏదో మనం అది ఇస్తున్నారు ఇది ఇస్తున్నారు అని చెప్పి మనం తీసుకోవడం కాకుండా ప్రభుత్వ పథకాలు మనకి ఎలా వస్తున్నాయి, ఎట్లా తీసుకుంటున్నాం, ఎందుకు ఉపయోగపడతాయి అనే దానికి విద్య అనేది చాలా అవసరం. కాబట్టి ఇటువంటి కార్యక్రమంలో పాల్గొనడం నాకు చాలా సంతోషంగా ఉంది. కోవూరు నియోజకవర్గం ప్రజలందరూ కూడా, నాయకులందరూ కూడా దీంట్లో పార్టిసిపేట్ చేయాలని చెప్పి 3 నెలల్లోగా ఈ కార్యక్రమం పూర్తి చేసి రాబోయే రోజుల్లో ఆ సర్టిఫికేట్స్ తీసుకోవాలని ఇలాగే నేను అధికారులను కూడా అందరినీ కోరుతున్నాను. ప్రతి నెల కూడా మొబిలైజర్స్ తోటి అందరితోటి ఒక్కొక్క మీటింగ్ పెట్టుకోవాలని చెప్పి దానికి నేను కూడా అటెండ్ అవుతాను. ప్రతి గ్రామానికి నేను వచ్చినప్పుడు ఎవరైతే మొబిలైజర్స్ ఉన్నారో, ఎవరైతే ఈ వాలంటీర్స్ ముందుకొచ్చి విద్య అనేది మీరు ఆల్రెడీ నేర్చేసుకున్నారు, అది ఇంకొకరికి పంచినందువల్ల మీకేం తరిగిపోయేది ఉండదు, వాళ్ళని కూడా చైతన్యవంతుల్ని చేయడానికే పనికొస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ మీరు నేర్చుకున్నది 10 మందికి నేర్పడం అనేది చాలా అవసరము. మనం ఎట్లా మనం బాగుంటే 10 మంది బాగుంటారని అనుకుంటాము, అదే విధంగా విద్య కూడా ఏదైనా మనం సాయం చేసేదన్నా మనది ఏదైనా ఖర్చు అవుతుంది. విద్య అనేది మీ లోపల ఉండేది ఇంకో 10 మందికి ఇస్తున్నారు, దానివల్ల మీకు మంచి జరుగుతుంది, మీ పిల్లలకి మంచి జరుగుతుంది. మనం 10 మందికి ఈ మాదిరి సాయం చేసిన దానివల్ల తద్వారా వాళ్ళు కూడా వాళ్ళ కుటుంబాల్లో అభివృద్ధి చెందగలరు.